జైల్లో ఊచల లెక్కబెడుతున్న shanmuk పై రీయాక్ట్ అవుతూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన Deepthi sunaina. అసలుకి దీప్తి shanmukలది బ్రేకప్ అయినప్పటికీ shanmuk కోసం కంటతడి పెట్టుకుంటూ వస్తుంది Deepthi sunaina. ఇప్పటికే shanmuk Jaswanth brother Sampath అందరికీ తెలిసిందే. తను గతంలో ఒక అమ్మాయిని ప్రేమించి ఎన్నో ఏళ్ళుగా రిలేషన్షిప్ ఉండడమే కాదు, వారిద్దరూ పెళ్లి కూడా చేసుకుంటాము అంటూ అభిమానుల ముందుకి వచ్చారు. కానీ ఇప్పుడు సంపత్ ఏకంగా అమ్మాయిని వదిలేసి మరో అమ్మాయిని పెళ్లి చేసుకుంటూ కనిపించేశాడు పది రోజుల క్రితం. ఈ విషయం తెలుసుకున్న ప్రియురాలు సంపత్ పైన కేసుని నమోదు చేస్తూ రావడంతో ఇక పోలీసులు అందరూ సంపత్ shanmuk ఇంటికి వెళ్ళగా అక్కడ shanmuk Jaswanth రూమ్ని చెక్ చేస్తూ ఉండగా గంజాయి దొరికింది. అలానే shanmuk Jaswanth గంజాయి స్వీకరించడంతో ఈ విషయం పైన shanmuk పైన కూడా కేసుని నమోదు చేస్తూ వచ్చారు. ఇలా shanmuk Jaswanth brother cheating కేసులో, ఇక్కడ shanmuk గంజాయి కేసులో ఇరుక్కుంటూ పోలీసుల చేతిలో అయితే చీవాట్లు తింటూ అరెస్ట్ అవ్వడం జరిగింది. ఇదే విషయం పైన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్లో ఒకరైన Deepthi sunaina సైతం స్పందిస్తూ ఎమోషనల్ అవుతూ కనిపించేసింది.